సో ఈ రోజుల్లో చూసుకుంటే కనుక చాలా మంది కేటుగాళ్ళు అమ్మాయిలు కనబడితే చాలు సోషల్ మీడియా వేదికగా చేసుకొని ట్రోల్ చేస్తున్నారని చెప్పొచ్చు, కామెంట్స్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఆ ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఇలాంటివి అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో అంటే సోషల్ మీడియా ఒక వేదికగా పెట్టుకొని అమ్మాయిల ఫొటోస్ పెడుతూ, అమ్మాయిల విజువల్స్ పెడుతూ ఆ ఇన్స్టా కానివ్వండి లేకపోతే వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా వాళ్ళని ట్రోల్ చేస్తూ, కమెంట్స్ చేస్తూ ఆ రెచ్చిపోతున్నారని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే అంటే ఇటు రాజకీయ మహిళలు కానివ్వండి, రాజకీయ నేతలు కానివ్వండి, సినీ సెలబ్రిటీసే కాదు, సామాన్య ప్రజలే కాదు, ఇలాంటివి అందరూ మహిళలు కూడా ఎదుర్కొంటారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఈ రోజుల్లో ఇది ఒక బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటే గనక ప్రముఖ నటి and social influencer Sriranga Sudha దీనికి సంబంధించి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో అయితే కేసు నమోదు చేశారు. అయితే అలాంటిది ఆ కొంతమంది కేటుగాళ్ళు సోషల్ మీడియాలో తన ప్రైవేట్ వీడియోలు పెట్టి పెడతామంటూ బెదిరిస్తున్నారంటూ కూడా తను చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆ, తనపై అసభ్యకర వ్యాఖ్యలు చేస్తున్నారంటూ, అసభ్యకర కామెంట్స్ చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో తను పేర్కొన్నారు. సో ఈ నేపథ్యంలోనే తను ఆ, ఏం చేయాలో అర్థం కాక చాలా ఆలోచించి డెసిషన్ తీసుకొని పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేశానంటూ కూడా శ్రీరంగ సుధ చెప్పారు చెప్పినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో శ్రీరంగ సుధ చూసుకుంటే కనుక ఒక ప్రముఖ నటి అని చెప్పొచ్చు, కొన్ని అన్ని లాంగ్వేజెస్ లో నటించారని చెప్పొచ్చు. అలాంటిది తను సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పొచ్చు. సో తనకి సోషల్ మీడియాలో కూడా సుమారు తొమ్మిది లక్షల మంది వరకు ఫాలోవర్స్ అయితే ఉన్నారు. తను అలాంటిది తను ఏ పోస్ట్ పెట్టినా కూడా ట్రోల్ అవుతుంది, మంచి ఐడెంటిటీ అయితే దక్కించుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు అలా అంత మంచి ఇన్ఫ్లుయెన్సర్, అంత ఫాలోవర్స్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్ ఇలాంటి కేసు పెట్టడము ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే శ్రీరంగ సుధా ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం చూసుకుంటే కనుక తను అంతకుముందు రాధాకృష్ణ అనే వ్యక్తితో అయితే తను రిలేషన్ లో ఉన్నారు. అలాంటిది టూ థౌసండ్ అలాంటిది తను ఒక టాక్సిక్ రిలేషన్ లో ఉన్నారంటూ, అండ్ అంతకుముందు కూడా ఎప్పుడైతే తను సన్నిహితంగా ఉన్న ఫోటో ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళిద్దరికి సంబంధించిన ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, రాధాకృష్ణ క్లిక్ చేశారు, తీసుకున్నారని. అండ్ అలాగే ఇప్పుడు చూసుకుంటే కనుక దానికి సంబంధించి అవి సోషల్ మీడియాలో పెట్టి బెదిరిస్తున్నారంటూ రాధాకృష్ణ చెప్తున్నారంటూ కూడా శ్రీరంగ సుధా చెప్పడం జరిగింది. అలాంటిది ఆ వేరే వాళ్ళ ద్వారా రాధాకృష్ణ గారు సోషల్ మీడియాలో పెట్టి ఇలాంటివి చేస్తున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. సో అంతకుముందు టూ థౌసండ్ ట్వంటీ టూలో కూడా యాక్చువల్గా శ్రీరంగ సుధా రాధాకృష్ణ గారి మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. కాకపోతే అప్పటి నుంచి ఒక టాక్సిక్ రిలేషన్షిప్ లో ఉన్నాను అండ్ అలాగే ఆ తన మీద తన అంతకుముందు కూడా రాధాకృష్ణ ఎన్నోసార్లు వార్నింగ్లు ఇచ్చారు, ఎన్నోసార్లు బెదిరించారు అంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఎన్నిసార్లు వద్దన్నా కూడా రాధాకృష్ణ ఇలాంటివి చేస్తున్నారని. సో ఈ నేపథ్యంలో టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా కేసు ఫైల్ చేశానండి. అలాంటిది ఇప్పుడు కూడా ఏం చేయాలో అర్థం కాక సోషల్ మీడియాలో ఇలాంటి కమెంట్స్ చూసిన తర్వాత బాధతోటి ఒక స్టెప్ ముందుకేసి డెసిషన్ తీసుకున్నానంటూ కూడా శ్రీరంగ సుధ చెప్పడం జరిగింది. అంటే అలాంటిది ఎంతో మంది నటీనటులు అయితే ఇలాంటివి ఫేస్ చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే సామాన్య మహిళలే కాదు, సామాన్య సామాన్య ఇదే కాదు, ఈవెన్ రాజకీయ నేతలు కానివ్వండి, సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, సినీ నటులు కూడా ఇలాంటివి ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. అంతకుముందు కూడా రమ్య అనే నటి కూడా ఇలాంటిది అంటే ఆ రేణుకా స్వామి హత్య కేసులో తను ఒక పోస్ట్ చేయడం జరిగింది. అలాంటిది ఆ రమ్యను ఉద్దేశించి సోషల్ మీడియాలో చూసుకుంటే కనుక దర్శన్ అభిమానులు కూడా తనను రేప్ చేస్తామని, లేకపోతే ఇంకా వేరే అసభ్యకర కమెంట్స్ చేస్తూ సోషల్ మీడియా పరంగా తనను టార్గెట్ చేస్తూ కొన్ని కమెంట్స్ అయితే చేశారు. అలాంటిది రమ్య కూడా చూసుకుంటే కనుక ఆవేదన వ్యక్తం చేస్తూ యాక్చువల్ గా ఇలాంటి కేటుగాళ్ళకి సరైన శిక్ష లేక ఇలాంటివి చేస్తున్నారంటూ కూడా తను చెప్పడం జరిగింది. సో వీళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోవాలని, సరైన శిక్ష వీళ్ళకు పడితే ఇలాంటివి చేయరంటూ కూడా అంతకుముందు రమ్య చెప్పడం జరిగింది. అలాంటిది ఆ రమ్య శ్రీరంగ సుధ కాదు, ఇలాంటివి చాలా మంది ఎదుర్కొన్నారని చెప్పొచ్చు. అండ్ రాజకీయ నేతల్లో చూసుకుంటే కనుక మొన్న ఆ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అండ్ అలాగే ఢిల్లీ సీఎం మీద కూడా అటాక్ చేయడానికి వచ్చారని చెప్పొచ్చు. అంటే పవర్ లో ఉన్న మహిళల్ని ఇలాంటివి ఎదుర్కొంటే ఒకవేళ సామాన్య మహిళల పరిస్థితి ఏంటంటూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆ చాలా మంది మహిళలు అయితే ఇలాంటివి ఫేస్ చేస్తున్నారని చెప్పొచ్చు. కాకపోతే కొంతమంది మహిళలు ప్రెస్టేజ్ ఇష్యూ పరంగా కానివ్వండి, లేకపోతే పరువు కోసం ఆలోచించు ముందుకు రారు, ముందు స్టెప్ వేయరు. అలాంటిది కొంతమంది చాలా మంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది డిప్రెషన్ లోకి లోన్ అవుతూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ఇలాంటివి ఆ ఎదుర్కోవాలంటే కంపల్సరీ ఒక స్టెప్ ముందుకేసి వాళ్ళు కేసు ఫైల్ చేస్తే, లేకపోతే పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అండ్ అలాగే దీనికి సంబంధించి యాక్షన్ కూడా ముందుకు రావాలి, సరైన కేసెస్ కూడా రావాలంటూ కూడా ఒక కే వినిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు శ్రీరంగ సుధా ఏదైతే చేసిందో కేసు ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది పోలీసులు కూడా ఏవైతే శ్రీరంగ సుధా మీద వెబ్సైట్స్ లో ఫొటోస్ పెట్టారో అవన్నీ కూడా తొలగిస్తామంటూ పోలీసులు కూడా శ్రీరంగ సుధాకైతే చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే శ్రీరంగ సుధా ఇప్పుడు ఏదైతే ఆ కేసుకి సంబంధించిన ఫైల్ చేసిందో అది ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఆ సో ఈ క్రమంలో ఎంతో మంది మహిళలు కూడా ఈ రోజుల్లో ఇలాంటివి ఫేస్ చేస్తున్నారు. అంటే సెలబ్రిటీస్ కాదు, రాజకీయ నేతలు అందరూ కూడా ఫేస్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. కాకపోతే కొంతమంది చిల్లరగాళ్ళు, కొంతమంది కేటుగాళ్ళు అంటే పని కట్టుకొని టార్గెట్ చేసుకుని మహిళల మీద ఇలాంటి కమెంట్స్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఆ ఏ మాత్రం ఆలోచించకుండా ఇలాంటివి ఆ ముందుకొచ్చి ఒకవేళ చేస్తే మన సొల్యూషన్ సాల్వ్ అవుతుంది అండ్ అలాగే సొల్యూషన్ దొరుకుతుందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు శ్రీరంగ సుధా కేసు అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే రాధాకృష్ణ మీద అండ్ అలాగే ట్విట్టర్ పేజీలు కూడా టార్గెట్ చేస్తూ తను కేసు ఫైల్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో పోలీసులు కూడా తనకు న్యాయం చేస్తారంటూ కూడా ఒక పోలీసులు కూడా ఒక మాట అయితే చెప్పడం జరిగింది శ్రీరంగ సుధాకి. సో ఈ క్రమంలో అంటే ఇలాంటి కేసెస్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా సరైన సరైన యాక్షన్ తీసుకోవాలి, సరైన శిక్షలు విధించాలంటూ కూడా చెప్తున్నారు. అలాంటిది ఎంతో మంది సినీ నటులు కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఇలాంటివి ఎదురైనప్పుడు కొంతమంది డిప్రెషన్ కి లోన్ అవ్వడమో, కొంతమంది ప్రెస్టేజ్ ఇష్యూ కోసం ఆలోచించి ముందుకు రాకపోవడమో ఇలాంటివి చేస్తున్నారని చెప్పొచ్చు. కాకపోతే మరికొంతమంది అయితే వేరే అంటే ఇలాంటివి అరికట్టడానికి పోలీసులు అయితే అప్రోచ్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఎవరైనా కూడా మహిళలు ఇలాంటివి ఫేస్ చేసినప్పుడు ఖచ్చితంగా పోలీసులను అప్రోచ్ అవ్వాలి, తమ ప్రాబ్లం ఏంటో చెప్పాలి, అంటే వీళ్ళ కేటుగాళ్ల పని పట్టాలి అంటూ కూడా చాలా మంది చెప్తున్న సంగతి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మహిళలపై వస్తున్న ఏదైతే చేస్తున్న ఇవైతే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే కనుక సుధా కేసు అయితే ఇప్పుడు సంచలనంగా మారింది, అంత కేసు ఫైల్ చేస్తారని చెప్పొచ్చు. సో ఇప్పటి వరకు చూసుకుంటే కనుక కేసు అయితే ఫైల్ చేశారు. సో కాకపోతే దీనికి సంబంధించి మళ్ళీ కేసుకి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తుందో వేచి చూడాల్సిందే.